Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. మరో న్యూ స్టోరీతో మీ ముందుకు వస్తున్నా. మీ స్పందన బట్టి రెండు కంటిన్యూ చేస్తాను friends. New story name యరొగేంట్ హస్బెండ్. SVS college రంగురంగుల సీతాకోక చిలుకలా ఎగురుతూ తుళ్ళుతూ నవ్వుల పులకింతలతో ఈ లైఫ్ మళ్ళీ రాదు, లైఫ్ is a beautiful అన్నట్టు కాలేజీలోకి వస్తున్నారు అమ్మాయిలు. వాళ్ళని చూస్తూ ఒక వారచూపు విసరవా చెలి, జీవితాంతం నీ కాళ్ళ దగ్గర బానిసలా పడి ఉంటాము అని మగువల చూపుల బాణాలు ఎవరికో ఒకరికి తగలకపోతుందా అని ఆశగా ఎదురు చూస్తున్నారు కొంటి కుర్రాళ్ళు. రాయల్ ఎన్ఫీల్డ్ గేటు నుండి సర్రున దూసుకొచ్చింది. స్టైల్గా దిగి హెయిర్ని చేతితో నిమురుకుంటూ కళ్ళకు ఉన్న గ్లాసెస్ తీసి షర్ట్ బటన్ దగ్గర పెట్టుకుని చేతిలో బుక్ పట్టుకుని తిప్పుతూ తన బ్యాచ్ వైపు చూసి హాయ్ అని చెప్పి చేయి ఊపాడు. ఆరడుగులుంటాడా, ఏడడుగులేస్తాడా, ఏమడిగినా ఇచ్చేస్తాడా అని సాంగ్ సింగుతున్నారు జూనియర్ పాపలు సొల్లు కారుస్తూ బాబుని చూసి. తన బ్యాచ్ వైపు 2 అడుగులు వేసి అంతే అడ్డంగా వచ్చి నిలబడింది అందమైన సీతాకోక చిలుక. నవ్వితే నవరత్నాలు రాలుతాయి అన్నట్లు నవ్వి రెడ్ అండ్ ఎల్లో రోజెస్ పట్టుకుని ఎదురుగా నిలబడింది. I love you Abhi అంది చిరుదరహాసం చేస్తూ ఒక అమ్మాయి. నడుముపై చేతులు పెట్టుకుని విసుగ్గా చూసి ఆ ఫ్లవర్ అందుకుని పక్కనే ఉన్న బుద్ధ భగవానుడికి పాదాల చెంత పెట్టి నమస్కరించి ఒక యాటిట్యూడ్ లుక్ పాప మోహాన్ని పడేసి వెళ్ళిపోయాడు Abhi. Abhiram CSC final year student. ఇది మాకు మామూలే అనుకుని లైట్ తీసుకున్నారు ఇది చూసిన వారందరూ. తన బ్యాచ్ దగ్గరికి వెళ్ళగానే ఎరా అభి, దేవి దర్శనం అయ్యిందా అంటూ పళ్ళికిలించాడు ఫ్రెండ్ గగన్. రేయ్ చుప్, నోరు పళ్ళు ఒకేసారి మూసేయ్, లేకపోతే టుమారో పళ్ళసెట్ ఆర్డర్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్ కోరస్గా అన్నారు నవ్వుతూ. ఎహ పొండిరా మీరు మీ కామెడీ అని. పాపం రా, 3 సంవత్సరాల నుండి వెంట పడుతుంది ఇది, మనకు ఫైనల్ ఇయర్, ఒకసారి తన గురించి థింక్ చేయొచ్చు కదా బావా అన్నాడు గగన్. నీ సోది లెక్చర్ అయితే క్లాస్కి వెళదాం అని ముందుకు నడిచాడు అభిరామ్. మిగతా వాళ్ళు కూడా ఒక వేడి నిట్టూర్పు వదిలి అభిని ఫాలో చేశారు ఏం చేయలేక. చెట్టు చాటు నుండి అంతా విన్న మన హీరోయిన్ గుండెలలో లావాలా పొంగింది బాధ. తన భుజం మీద చేయి పడింది. అది ఎవరిదో తెలిసి తనని తాను కంట్రోల్ చేసుకుని పెదవులపై నవ్వు పూయించి వెనుకకు తిరిగింది. బాధపడుతున్నావా సిరి అంది తన ఫ్రెండ్ ప్రియాంక. లేదే అని నార్మల్ పొజిషన్కి వచ్చి పద క్లాస్కి అని ప్రియాంక చేతిని పట్టుకుని లాక్కెళ్ళింది సిరివల్లి. వెళుతూ ఎందుకే అతను అలా నిన్ను అవాయిడ్ చేస్తున్నా పదే పదే తన వెనక పడతావు, నీకేం తక్కువే, అందం ఆస్తి మంచితనం అన్నీ ఉన్నాయి, నువ్వు కో అంటే కోటి మంది నీ ముందు క్యూ కడతారు, అలాంటి నువ్వు అతను వెనుక పడటం నాకేం నచ్చలేదు అంది విసుగ్గా ప్రియాంక. సిరివల్లి కళ్ళు మూసి తెరిచి ఎందుకు పడుతున్నానా, మనస్ఫూర్తిగా ప్రేమించానే తనని అంది.
నువ్వు మారవు, అతడు వినడు, సరిపోయారు ఇద్దరికిద్దరే. ప్రేమ నీకు దక్కాలంటే కోరుకునే వాళ్ళలో ముందుంటానే నేను అంది ప్రియాంక. నాకు తెలిసే నీ మనసు, పద క్లాస్కి అంది Sirivalli. Tomorrow same scene repeat. Abhi కోసం ఓ అమ్మాయి నీకు విసుగు లేదా అన్నాడు. దేనికి సార్ విసుగు అని కనురెప్పలు రెపరెపలాడించింది. ఎంతో అపురూపంగా కనిపించింది అభికి. బాబోయ్, ఈ కళ్ళల్లో ఏదో మాయింది. అభి బీ స్ట్రాంగ్ అనుకుని అదే రోజు నువ్వు ఫ్లవర్ ఇవ్వడం, నేను రిజెక్ట్ చేయడం అన్నాడు. హో దానికా, నా ప్రేమను నేను తెలిపే రైట్స్ ఎంత ఉందో అది మీకు నచ్చకపోతే రిజెక్ట్ చేసే రైట్స్ మీకు ఉంది, దానిలో విసుగే ఉంది అని ఇన్నోసెంట్గా చూసింది సిరి. ఉఫ్, నువ్వు మారవు కానీ ఇంకా నీతో వాదించిన టైం వేస్ట్ అంటూ వెళ్ళిపోయాడు అభి. సిరివల్లి నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. క్లాస్కి తన ఎదురుగా ఉన్న పర్సన్ వచ్చి నుంచున్నాడు. ఏదో ఆలోచనలో ఉన్న ఎదురుగా ఉన్న వ్యక్తిని గుద్దుకోబోయింది. ఆగి, నీకేం పని పాట లేదా కళ్యాణ్, దారిలో స్తంభంలో నిలబడ్డావు అంది కోపంగా చూస్తూ. నా దేవతను చూస్తూ మైమర్చిపోయి అలా స్టాట్యూలా నిల్చుండిపోయాను అన్నాడు కళ్యాణ్ నవ్వుతూ. ఛీ, నీతో నాకేంటి అని రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది క్లాస్కి సిరివల్లి. వెళ్ళు వెళ్ళు, ఎప్పటికైనా చేరేది నా కౌగులికే అని కన్నింగా నవ్వుకొని తన క్లాస్కి వెళ్ళాడు కళ్యాణ్. కాలేజ్ అయ్యాక ఇంటికి వచ్చింది Siri. Mom, I am tired, please coffee అంది. అంతగా అలసిపోవడానికి అంతగా ఏం పొడిచావే అంది సిరి మదర్ సుహానా. ఏంటా మామ్, స్టడీ అంటేనే మా ఎనర్జీ పీల్చేస్తుంది, అందుకే అలిస పళ్ళికిలించుతూ సుహానా ఎక్స్ప్రెషన్స్. నా తల్లే బంగారమే, స్టడీ అంటే ఏడ్చేదాన్ని నువ్వే ఉండుంటావు ఆ కాలేజ్ మొత్తానికి అంది సుహానా. ఎంతైనా నేను హరిశ్చంద్ర గారి కిస్ల డాక్టర్గా ఆ మాత్రం స్పెషల్ లేకపోతే ఎలా మాటొచ్చేదు కాళ్ళు ఊపుతూ అంది సిరి. కిసుక్కుని నవ్వింది జయ, ఇంట్లో వర్క్ చేసే మేడ్. ఏంటే జయ, నీకు నవ్వొస్తుందా? అయితే ఈ నెల శాలరీ 1000 కట్, ఇప్పుడు నవ్వుకో మీ అమ్మాయి గారి పిచ్చి జోకులకు అంది సుహానా ఇద్దరినీ కోపంగా చూస్తూ. సిరమ్మ అంది బేలగా చూస్తూ Jaya. You don't worry Jaya, joke నీకు నచ్చినందున నీకు ఈ నెల 2000 ఎక్స్ట్రా, పండగ చేసుకో అని తల్లివైపు చూసి నొసలు ఎగరేసి లాలాలా లాలా అంటూ లేడీలా ఎగురుతూ తన రూముకి వెళ్ళిపోయింది సిరివల్లి. దేవుడా, కూతుర్నివ్వమంటే కొరువుదేయనిచ్చేవేంటి తండ్రి పైకి చూస్తూ అంది. తల్లి ఏదైతే పిల్ల కూడా అదే పుడుతుందంటమా, సైన్స్ సార్ చెప్పారు, డౌట్ ఉంటే ఫోన్ చేసి కనుక్కో అంది పైనుండి సిరి.
జయ పడి పడి నవ్వింది. ఒసే జయ, నా చేతిలో చచ్చేవే ఈరోజు అంది సుహానా పక్కనే ఉన్న ఫ్రూట్స్ కట్ చేసే చాకు తీసి. ఉండమ్మా, ఇంకా పని అవ్వలేదు, అయ్యాక చంపుదురు గాని మళ్ళీ అంత పని మీరు చేసుకోలేరు అని కిచెన్లోకి వెళ్ళింది జయ. దేవుడా, ఈ తింగరమేళం అంతా నాకే దాపరించింది తల కొట్టుకుంటూ సుహానా. సిరివల్లి తండ్రి హైదరాబాద్లో ప్రముఖ వ్యాపారవేత్త హరీష్ చంద్ర. తల్లి సుహానా. కూతురంటే హరీష్ గారికి అనలేని ప్రేమ, తల్లికి కూడా. ఇంకో పర్సన్కి ఇంకా గారం. అతనే మేనమామ రవిచంద్ర గారు. ఆయన భార్య హేమ. వాళ్లకు ఒక్క కొడుకు ఉన్నాడు. కానీ సిరికంటే చిన్నవాడు. సన్నీ పేరు. వీళ్ళిద్దరికీ క్షణం పడదు. ఇద్దరు ఒకచోటే ఉన్నారు అంటే కొట్టుకుంటూనే ఉంటారు. ఇది స్వీట్ డెవిల్ ఫ్యామిలీ. మన అభి సార్ కొంపకి వెళ్ళి ఏం వెలగబెడుతున్నాడో చూద్దాం రండి. మామ్ అంటూ వెళ్ళి తల్లిని వెనక నుండి పట్టుకున్నాడు. కన్నా అయిందా కాలేజ్? చెంపని నిమురుతూ. హా మామ్ అయ్యింది. టైగర్ ఇంట్లోనే ఉన్నాడా? హా ఉన్నారు, ఫ్రెష్ అవుతున్నారు అంది నవ్వుతూ రేఖ. చచ్చాంపో అని నెత్తిన చేతులు పెట్టుకుని, మా నాకు మనీ కావాలి, పార్టీకి వెళ్తున్నా, అరేంజ్ చేయి, సార్ జలకలాడొస్తారు అన్నాడు అభి. సార్కి హాట్ వాటర్ పెట్టావా? బాగా అలసిపోయినట్లున్నారు, కాస్త ఆయిల్తో మసాజ్ కూడా చెయ్యి. బయటికి వెళ్ళి ఊరు బలాదూరు తిరగడానికి ఓపిక కావాలిగా అన్నారు అప్పుడే వచ్చిన ఆనంద్. మా వినేశారు, నువ్వే మేనేజ్ చేయి ప్లీజ్ అంటూ తల పక్కకు పెట్టుకుని వెళ్ళాడు. రూమ్కి వెళ్తున్న కొడుకుని కొరకొర చూశారు ఆనంద్. అబ్బబ్బా, వాడిని ఏమీ అనకపోతే రోజు గడవదా మీకు అని గయ్యమని పడింది కాఫీ కప్పు చేతికిస్తూ రేఖ. ఆ నిన్ను నీ కొడుకుని రోజు రాసి రంపాన పెడుతున్నారా డాడీ? అందుకే ఈ రోజు గడవలేదని ఇప్పుడు మొదలుపెట్టారు. ఏం డాడీ అంది నవ్వుతూ గారాల కూతురు సింధు. ముందు నువ్వు నోర్మయ్ బాబు, తానా అంటే వెనుకే తందానడానికి రెడీగా ఉంటావు అని కసిరింది రేఖ కూతుర్ని. చూసారా డాడీ నా మీద ఎలా నోరేసుకుని పడిపోతుందో? అదే కొడుకుని చిన్న మాట అంటే అమ్మోరులా వస్తుంది మన మీద గొడవ పడటానికి ఇంకా రెచ్చగొడుతూ. వస్తుంది, ఎందుకు రాదు, దీని బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ చేయించితే రోగం కుదురుతుంది తల్లి కొడుకుది అన్నారు ఆనంద్. మీరు చేస్తే మేము చూస్తూ ఊరుకుంటాము, మా ప్లానింగ్స్ మాకు ఉంటాయి. ఇద్దరు ఇంకా మూసుకోకపోతే డిన్నర్లో మీకోసం స్పెషల్ కాకరకాయతో వెరైటీలు అన్నీ యూట్యూబ్లో చూసి అది ఇప్పుడు మీ మీద ప్రయోగిస్తా వేలు చూపించి బెదిరించి కొడుకు దగ్గరికి వెళ్ళింది నడుము తిప్పుకుంటూ రేఖ. ఈ తిప్పుడుతోనే నా కొంప ముంచావు కానీ ఇంకా ఆపు తిప్పుకోవడం వెనుక నుండి ఆనంద్ నవ్వుతూ. తండ్రి మాటలకు సరదాగా నవ్వింది సింధు. ఆనంద్ సెక్రటరియర్ జాబ్ చేసేది. గవర్నమెంట్ జాబ్ అయినా నీతి నిజాయితీగానే ఉంటారు. విలువలు కలిగిన మనిషి. అలాగే తన బిడ్డలను పెంచుతున్నారు. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి యార్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.